బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం.
సద్గురు కటాక్షంతో ప్రారంభించుకున్న Sampoorna Hanumad Vaibhavam. శివుడికి ఆశ్చర్యం కలిగింది. రండి రండి అందరూ కూర్చోండి అన్నట్ట. ఆసనాలు ఇచ్చాడు, గౌరవించాడు. అందరూ రెండు చేతులు జోడించారు, అత్యంత భక్తితో ప్రార్థించారు. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇందులో ఒక ప్రత్యేకత ఉన్నది. వందే ముకుంద ప్రియం అంటున్నవాడు ముకుందుడు. శంభుడు సర్వకాల సర్వావస్థలలో శాంతిని సుఖాన్ని మానవులకి ఒక్కసారి తలుచుకుంటే ఇస్తాడు. అందుకని ఆయన్ని శంభుడు అన్నారు. శాంతి ప్రదాత సుఖదాత నీకు నమస్కారం. పార్వతీ వల్లభ నీకు నమస్కారం. దేవతలకి నువ్వే తండ్రివి, గురువువి, దిక్కు. అందువల్ల ఇప్పుడు నీ కోసం వచ్చాం దేవతలమంతా కట్టగొట్టుకుని, కాబట్టి మమ్మల్ని అనుగ్రహించు, నీకు నమస్కారం. ఈ జగత్తుకి మూలకారకుడు నువ్వు. నీకు తెలియకుండా ఈ జగత్తులో ఎవడు పుట్టడు, పెరగడు, మరణించడు. ఇప్పుడు జగత్కారకుడివైన నీ వల్ల మాకు కంటకుడు పుట్టాడు కనుక నీకు నమస్కారం. అన్నిటికీ మించి స్వయంగా నేనే వచ్చాను, ఎందుకంటే నువ్వు ముకుంద ప్రియుడివి, విష్ణువుకి కూడా ప్రీతిపాత్రుడివి. దీంట్లో ఉన్న చమత్కారం ఏమిటంటే, ముకుందుడంటే ఇష్టం కలిగిన వాడు, విష్ణువు అంటే శివుడికి ఇష్టం అని ఒక అర్థం, విష్ణువునికి అత్యంత ప్రీతిపాత్రుడు. అటువంటి నీకు నమస్కారం. నీ దగ్గరికి మేము భక్తితో ప్రార్థించడానికి ఎందుకు వచ్చామంటే, నువ్వు శంకరుడివి, శివుడివి. శివుడు అంటే మంగళస్వరూపుడు. శివుడి దగ్గరికి ఒకసారి వచ్చాక మంగళం తప్ప అమంగళం ఉండదు. శం కరోతీతి శంకర. శం అంటే శాంతి, సుఖం, దానిని కలగజేస్తాడు కనుక శంకరుడు అన్నారు. మాకు శాంతిని కలగజేయమని అడగడానికి వచ్చాము అనగానే ఆయన శంకర ప్రహసన్ ప్రాహ ఒక్క నవ్వు నవ్వాడు. ఆ తర్వాత అడిగాడు, కిం త్వయా అభ్యాగతం హరే, ఈ పనికి స్వయంగా నువ్వే రావాలా స్వామి అన్నట్టు.
అభ్యాగతుడు అంటే అభ్యాగత స్వయం విష్ణు. అందుకని అభి ఆగతం, నీ రాక నాకు చాలా ఇష్టం, నీ అంతటి వాడు రావడం చాలా అవసరమే, కానీ ఈ పనికి నువ్వు రావాలని ఒక అర్థం, అభ్యాగతుడివై వచ్చావు అంటే నువ్వు విష్ణువు కదా అని అంతరార్థం. మొత్తం మీద ఇంత చిన్న పనికి నువ్వు వచ్చావా అన్నట్ట. ఏం చేయమంటావు నాయనా, వాణ్ణి సంహరించే ఉపాయం మాకు తెలియడం లేదు. వాడు నీ కోసం తపస్సు చేస్తే 6 నెలల పాటు పిడికెడు విభూతి తిని తపస్సు చేస్తే నువ్వు సంతోషించి ప్రత్యక్షమై వాడి మరణ రహస్యం నీకు వాడికి తప్ప ఎవరికి తెలియదని వరం ఇచ్చావు. ఇప్పుడు వాడు ఎలా చచ్చిపోతాడో మాకు తెలియటం లేదు, నీకు మాత్రమే తెలుసు. నువ్వు ఆ రహస్యం మాకు చెవిని వేసావనుకో, మేము రెండో గంట వాడికి చెప్పాం, వాడిని చంపేస్తాం అన్నాడు ఆయన. స్వామి, వరం ఇచ్చేటప్పుడే ఈ రహస్యం ఎవ్వరికీ చెప్పనన్నాను కాబట్టి చెప్పడం కుదరదు. ఇతరులకి చెప్పకూడదు, కానీ మన ఇద్దరం ఒకటేగా, హరిహరులకు అభేదం కదా. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అని రోజు వేదం పదే పదే చెబుతోంది. కాబట్టి మన ఇద్దరం ఒకటే కనుక నీకు తెలియకుండా నేను, నాకు తెలియకుండా నువ్వు ఏ పని చేయకూడదు. కాబట్టి ఆ రహస్యం నాకు మాత్రం చెప్పచ్చు అన్నట్టు ఆయన. అయినా శివుడు కావాలని చెప్పాక ఇది అంతా ఒక జగన్నాటకం, ఇది ఒక అద్భుతమైన లీల. ఎందుకంటే అది ఆ హరిహరులకే తెలియాలి. విషవృక్షోపి సంవర్ధ్య స్వయం చేత్తుమ సాంప్రతం. విషవృక్షమైన తన చేత్తో నాటితే అది విషం చెట్టే అయినా తన చేత్తో నాటాడు కనుక చంపకూడదు. అందుకే చాలామంది చూశారు ఇంట్లో ఎంత నీచుడైనా వాళ్ళబ్బాయే పైకి రావాలి, వాళ్ళబ్బాయికే ఆస్తి ఇవ్వాలి. పొరపాటును కూడా మళ్ళీ శృంగేరి శారదాపీఠానికి రూపాయి ఇవ్వకూడదు, వాళ్ళబ్బాయిదే ఈ ఆస్తి అంతా. ఎందుకంటే సహజంగా మన పిల్లల మీద వ్యామోహం అలా ఉంటుంది కనుక వాడు ఎంత అల్లరివాడైనా, ఎంత నీచుడైనా, త్రాష్టుడైనా, వాడి వల్ల లోకం ఇబ్బంది పడుతున్నా తాను కన్నవాడు కనుక వాడి మీద వ్యామోహం ఉంటుంది. విషవృక్షమైనా తనంత తాను ఎవడు నరకలుడు అని ఒక సామెత ఉన్నది. వాడు నా పుత్రుడు, వాడు వరం అడిగాడు, వాడిని చంపే విధానం నేను చెప్పనన్నాడు ఆయన. అలా అంటే ఎలాగండి, లోకకంటకుడు వాడు, వాడొక్కడు బ్రతికితే కోటాను కోట్ల మందికి ఇబ్బంది వస్తుంది. లోకశ్రేయస్సు కోసం ఒక్కొక్కప్పుడు అసత్యం ఆడవచ్చని నీవే అన్నావు కదా అని ఈసారి బ్రహ్మగారు అడిగాడు. బ్రహ్మదేవ, వరాలు ఇచ్చేటప్పుడు వెనక ముందు చూడకూడదని నువ్వు అన్నావుగా. హిరణ్యాక్ష హిరణ్యకశిపులకి వరాలు ఇచ్చినప్పుడు వాళ్ళు తపస్సు చేశారు, అందుకే వివసుండై వరం ఇచ్చానన్నావు, ఇప్పుడు నాకు సలహా ఇస్తున్నావేమిటని అడిగిన. అప్పుడు శ్రీహరి, నీవు ఒకవేళ చెప్పలేదనుకో, ఆ మాత్రం వాడి మరణ రహస్యం నేను తెలుసుకోలేనా? వాడి మరణ రహస్యం వాడి ద్వారానే తెలుసుకుని వాణ్ణి చంపి తీరతానన్నట్ట. వెంటనే శివుడేమన్నాడు, తవదాస్యం కరిష్యామి ప్రతిజ్ఞేయం కృతామయా.
వాణ్ణి ఎలా చంపుతారు అనే విషయం నేను ఎవరికీ చెప్పను. వాడి మరణ రహస్యం నా నోటితో చెప్పను, వాడు చెప్పడం. అయినా వాడిని చంపుతానన్నావుగా, నువ్వు గనక వాడి ద్వారానే వాడి మరణ రహస్యం తెలుసుకుని వాడిని చంపగలిగితే, ఇదిగో నేను అందరూ చూస్తూ ఉండగా, అందరూ వింటూ ఉండగా ప్రతిజ్ఞ చేస్తున్నాను, నీకు నేను సేవకుడిని, నీ దగ్గర చాలా కాలం పాటు ఉండిపోతాను, నా అంశతో నీకు సేవకుడినై పుడతాను. మామూలు సేవ కాదు, దాసానుదాసుడంటే వీడే అని అందరూ నమ్మేటట్లుగా సేవ చేస్తాను. తవ దాస్యం కరిష్యామి, నీకు సేవ చేస్తాను. మయా నా చేత, ఇయం ప్రతిజ్ఞ, ఈ ప్రతిజ్ఞ కృత చెయ్యబడింది. నేను ఈ ప్రతిజ్ఞ చేశాను, ఇదిగో అందరూ వింటూ ఉండగా మహాప్రతిజ్ఞ చేశాను, నేను నీకు సేవకుండవుతాను, సేవ చేస్తాను. మామూలు సేవ కాదు, కింకరుడనవుతాను. అది అక్కడ దాస్యం అంటే. సేవకుల్లో కూడా చాలా రకాలు ఉంటారు. గురువుగారు మీకు ఏం కావాలంటాడు వాడు. 4ంటికి టీ ఇమ్మన్నాను అనుకోండి, 6 దాకా టీ రాదు. ఇంకెందుకు వాడు సేవ ఏం చేస్తాడు వాడు మొహం. దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. భక్తి ఉండడం వేరు, సేవకుడు కింకరుడై ఉండడం వేరు. కిం కరోమి ఇతి పృచ్ఛతి ఇతి కింకరః. ఎప్పుడూ చేతులు కట్టుకుని ఏం చేయమంటారు ఏం చేయమంటారు అని అడిగి సర్వకాల సర్వావస్థల్లో సేవ చేసేవాడు మాత్రమే కింకరుడు. అటువంటి కింకరుణ్ణే దాసుడు అంటారు, గుర్తుపెట్టుకోండి. నేను నీ దగ్గర నిత్యం ఉండి అలాంటి సేవ చేస్తాను అనగానే వెంటనే హరి ఏమన్నాడో తెలిసిన, సరే నేను గార్ధభనేశ్వరుడి మరణ రహస్యం తెలుసుకుని వాడిని చంపుతాను, చంపితే నువ్వు నాకు సేవ చేస్తానంటున్నావు, ఒకవేళ చంపకపోతే నేను నీకు సేవ చేస్తానన్నాడు. సమీర కుమార విజయం అని ఒక గొప్ప గ్రంథం ఉంది, అద్భుతమైన కావ్యాలు. తెలుగులో అనువాదం చేసిన మహాకవులు ఎందరో ఉన్నారు. అందులో సమీర కుమార విజయ కర్తున్నాడే, ఏం కవిత్వం అండి. పోనీ బాల శశాంకమౌళి చరణాంభోజాత పూజాత పోలీన స్వాంతుడనైన నాకు తమకున్ లేశంబు భేదంబు రాదేనిన్ గార్ధవ నిస్వను దునిమి రానే వత్తు కాకేమి లేదేనిల్ తవక దాస్యముల్ బడసి నేనే నిన్ను సేవించెదను. నేను నీ భక్తుణ్ణి, నిరంతరం శివుడు విష్ణువుని, విష్ణువు శివుణ్ణి ఇద్దరూ మనస్సులో పెట్టుకుని భక్తితో జపం చేస్తూ ఉంటామని లోకానికి తెలుసున్నది. నీ సేవ చేసి నిన్ను నా మనస్సులో నిలబెట్టుకుని ఆ పూజా తపశ్శక్తితో నేను గార్ధభనిస్వనుణ్ణి చంపుతాను. తమకున్ లేశంబు భేదంబు రాదేని, నీకు నాకు భేదం లేదు అని చెబుతున్న వేదముల మాట నిజమైతే మనిద్దరం ఒకటే గనక నేను గార్ధభనేశ్వరుడి మరణ రహస్యం తెలుసుకుని వాణ్ణి చంపుతాను. వాణ్ణి చంపకపోతే నేను నీకు సేవ చేస్తాను, దాస్యుణ్ణి అవుతాను, నేను కూడా నీకు దాస్యుణ్ణి అవుతాను అని ఇద్దరు ప్రతిజ్ఞ చేసుకున్నారు. శివకేశవ ప్రతిజ్ఞ, భీషణ ప్రతిజ్ఞ. దేవతలు బ్రహ్మ మొదలైన వాళ్ళు చూస్తూ ఉండగా, మహాత్ములైన సనక సనందనాది ఋషులు చూస్తూ ఉండగా, భూలోకంలో నిరంతరం యోగనిష్టా ప్రక్రియతో అంతో ఇంతో బ్రహ్మకి కూడా సేవ చేస్తున్నటువంటి మహానుభావుడు ఉపమన్యుడని ఒక యోగి ఉన్నాడు. ఆయన కూడా చూస్తూ ఉండగా, ఇంతమంది వింటూ ఉండగా ప్రతిజ్ఞ చేశారు ఇద్దరు కూడా. శివుడు చిరునవ్వు నవ్వాడు, వెళ్ళిపోయాడు. శ్రీహరి తిరిగి వచ్చేశాడు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.